రాజేష్ వయసు 20, దుబాయ్ నుంచి అడుగుతున్నాడు. పశ్చిమ గోదావరి జిల్లా, ప్రస్తుతానికి దుబాయ్లో ఉంటున్నాడు. మన ప్రభు అయిన లోకరక్షకుడు యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు. ఎన్నో ప్రశ్నలకు ఎంతోమంది అడిగిన వాటన్నింటినీ చక్కగా వివరిస్తూ prasanna babu గారికి మంచి ఆరోగ్యం, ఇంకా దేవుని సేవలో అభివృద్ధిగా వాడబడాలని మా వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకున్నాం. Thank you very much నాన్న అన్నయ్య గారు, మీ ద్వారానే మీ జ్ఞానం నేర్చుకున్నాం. మార్కు సువార్త 13:24, ఆ దినములలో శ్రమ తీరిన తరువాత చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు తన కాంతినీయుడు, ఆకాశంలో నక్షత్రములు రాలను. 2 పేతురు 3:5, పూర్వ నుండి ఆకాశముండిన నీళ్ల నుండి నీళ్ల వలన సమకూర్చబడిన భూమి దేవుని వాక్యం వల్ల కలిగినని వారు బుద్ధిపూర్వకంగా మరుతురు. 2 పేతురు 3:7, ఇప్పుడు నా ఆకాశము భూమియు భక్తిహీనులు తీర్పును నాశనం జరుగు దినం వరకు అగ్ని కొరకు నిలువ చేయబడి ఉన్నవై అదే వాక్యం వల్ల భద్రం చేయబడి ఉన్నవి. నా ప్రశ్న ఏంటంటే, పైనున్న 3 వచనాల సందర్భంగా యేసుక్రీస్తు వారి శిష్యులతో మాట్లాడుతూ ఈ భూమి సూర్యచంద్ర నక్షత్రములు లయమైపోతాయి అంటే నాశనం అయిపోతాయి అని తెలియజేస్తున్నారు. మరలా పేతురు గారి పత్రికలో భక్తిహీనుల కొరకు తీర్పు వరకు జరిగే నాశనము తర్వాత నాశనమైపోద్దని తెలియజేస్తున్నారు. ఒక వచనం అదే పేతురు పత్రిక 5వ వచనంలో వాక్యం వలన కలిగిన భూమి అని ఇక్కడ రాయబడింది. అన్నగారు, నా ప్రశ్న ఏంటంటే, యేసుక్రీస్తు వారు రెండో రాకడ వచ్చిన తరువాత క్రొత్త భూమి క్రొత్త ఆకాశం వస్తాయా, వచ్చినవి, మరలా అందులో ఎవరైనా నివసిస్తారా అని నా సందేహం. ఈ యొక్క సందేహం మీరు ఒకరి తెలియజేస్తారని కోరుకుంటూ జయశాలి టీవీ ముందు చూస్తున్నాను అంటున్నాడు. ఓకే, ఇక్కడ రాయబడిన విషయాలు ఏంటంటే నాన్న, ఈ 3 వచనాల్లో కూడా వాక్యం వలన భద్రం చేయబడింది. ఏంటి భద్రం చేయబడింది? ప్రకృతి ఎలా కలిగింది? కలుగుగాక అని దేవుని మాట కలిగించింది, దేవుని మాట. మరి దాన్ని వ్యర్థపరిచేది దేవుని మాటే. కలుగుగాక అని పలికాడు. ఆ తర్వాత లయమైపోవునుగాక అన్నాడు. అదే 2 పేతురు పత్రిక మనం చదువుకున్న రెండో మాట ఏమని? ఇప్పుడు నా ఆకాశము భూమి, 2 పేతురు పత్రిక 3:7 అండి. ఇప్పుడు నా ఆకాశము భూమి భక్తిహీనులు తీర్పును నాశనము జరుగు జనము వరకు అగ్ని కొరకు నిలువ చేయబడినవి. భవిష్యత్తు ఏం సంభవించబోతుందని దేవుడు చెప్పేశాడు. ఏంటది? అగ్ని కొరకు నిలువ చేయబడినవి. అదే వాక్యము వలన భద్రము చేయబడి ఉన్నవి. ఏ వాక్యం అయితే కలిగించిందో ఆ వాక్యం వల్లే మాడి మసైపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. అంతవరకు వాక్యం కాపాడుతుంది దాన్ని.
తర్వాత టైం అయిపోయిన తర్వాత ఏమవుతుంది? అది లయమైపోతాయి. అది ఏది మార్కు సువార్తలు చెప్పింది. ఆ దినములో శ్రమ తీరిన తర్వాత చీకటి సూర్యుని కమ్మును. ఫైనల్ యేసుప్రభు రాకడలో జరిగే ముగింపు లయం. ఏంటా లయం? చంద్రుడు తన కాంతినివ్వడు, ఆకాశంలో నక్షత్రములు రాలును, ఆకాశములు రగులుకొనును, పంచభూతములు మిక్కుట వేండ్రముతో లయమైపోవును. ఈ మాటలన్నీ మనకు సువార్తలో కనబడతాయి. లూకా సువార్త, మార్కు సువార్తలో మనకు కనబడతాయి. అంటే ప్రకృతి అంతా కూడా నాశనం కాబోతుంది. ఏ వాక్యమైతే కలుగు చేసిందో ఇప్పటి వరకు ఆ వాక్యం వల్లనే భద్రం చేయబడింది. ఆ నాశనం అయిపోయే కాలిపోయే దినం వరకు అదే వాక్యం దాన్ని భద్రం చేస్తుంది. అయితే ఏ మార్పు జరుగుతుంది? క్రొత్త భూమి క్రొత్త ఆకాశము అంటున్నాడు. అది ఏంటది? మార్పు. ఏంటా మార్పు? ఉన్న పదార్థమే తిరిగి రీసైకిల్డ్ అంటారు దాన్ని. ఈ మధ్యన చూసారా, మనం వాడేసిన వాటిని మనం తాగేసి ఏమైనా పారేస్తుంటాం, కాగితాలు పారేస్తుంటాం, ప్లాస్టిక్ బాటిల్ పారేస్తుంటాం, చెత్తను పారేస్తుంటాం. పారేయడం అనగానే మనం బయట పారేస్తున్నాం, ఇంకా మనకు సంబంధం లేదు అనుకుంటాం. కానీ దాన్ని ఏరుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, తెలుసో లేదో మీకు. ఆ ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ కాగితాలు, ఏమంటే బాటిల్స్ని, వీటన్నిటిని ఏరే ఒక కొంతమంది సంచులతో తిరుగుతుంటారు. వాళ్ళు ఏం చేస్తారు అనుకున్నారు? ప్లాస్టిక్ ఫ్యాక్టరీకి ఇచ్చేస్తారు దాన్ని. అప్పుడప్పుడు మీరు చూస్తుంటారు పెద్ద పెద్ద ఏమంటారు దాన్ని, గొడౌన్లో మొత్తం ఈ ప్లాస్టిక్ చెత్త వ్యర్థాన్ని అంతా స్టోర్ చేస్తారు. చేసి దాన్ని మళ్ళీ ఏం చేస్తారు అనుకున్నారు? తిరిగి మళ్ళా రీసైకిల్. రబ్బర్ అయితే రీసైకిల్, ప్లాస్టిక్ అయితే రీసైకిల్, మెటల్ అయితే రీసైకిల్, చివరికి ఐరన్ కూడా. తెలుసా మీకు? ఐరన్ ముక్కలు అక్కడక్కడ ఇనప ముక్కలు కానీ, కొంతమంది ఐరన్ ఏరుకునే వాళ్ళు ఉంటారు, ఇనప సామాన్లు. ఈ ఇనప సామాన్లన్నీ కూడా ముక్కలన్నీ ఏరి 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 ఏం చేస్తారు తెలుసా అండి? ఆడికి దొరికిన ఎన్ని కేజీలు ఐరన్ ముక్కలు, రకరకాల ముక్కలు, నట్లు, బోల్ట్లు, ప్లేట్లు, ఇరిగిపోయినవన్నీ ఐరన్ ఇనుప సంబంధించిన సామాన్లన్నీ కూడా వాడు ఏరుకొని అక్కడ ఇస్తే ఇనుమంతా వాళ్ళు ఏం చేస్తారంటే కొలిమిలో పోస్తారు. కొలిమిలో పోయగానే ఏమవుద్ది? మరలా ఇనుమంతా కరిగిపోయి నీరులాగా అయిపోద్ది. మరలా ఆ నీరులాగా అయిపోయిన తర్వాత ఏమవుతారు? మరలా దాన్ని పోస్తారండి. పోత ఏది ఎలా పోస్తారు అనుకున్నారు? ఐరన్ రాడ్లు గాను, ఐరన్ షీట్లు గాను. అదే మన ఇళ్ల నిర్మాణానికి వాడుతాం చూసారా, ఐరన్ ఏమంటారు దాన్ని, లోన వాడతారు చూసారా, ఐరన్ వాడతాం కదా, స్లాబ్స్కి వాడతాం, పిల్లర్స్ కాలమ్స్కి వాడతాం చూసారా, ఐరన్ రాడ్లు అంటారు వాటిని. వాటిగా పోస్తారు, కానీ నిజానికి దాంట్లో పటుత్వం ఉండదు. ఎప్పుడూ కూడా డైరెక్ట్గా ఇనుము నుంచి, డైరెక్ట్గా కొండరాయి నుంచి, ఏమండి ప్లాంట్లో, స్టీల్ ప్లాంట్లో తయారవుతుంది చూసారా, అది ఫస్ట్ క్వాలిటీ, అది నెంబర్ 1. ఇలా రకరకాలవన్నీ చిన్న చిన్న ముక్కలు పెద్దవి అని కరిగించేసి మరలా పోసినవి అది ఇనుమే, కానీ దానికి అంత పటిష్టత ఉండదు. మొట్టమొదటిసారి ఇంత హీట్లో ఇన్ని వేల డిగ్రీలు ఇది కరిగిన తర్వాత పటిష్టంగా ఉన్నది వేరు. ఆల్రెడీ కరిగిపోయిందని మరలా కరిగిస్తే ఏమవుద్దండి?
కరిగించి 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 కరిగించి. ఏంటి, ఒకసారి మొట్టమొదటిసారి అన్నం సాంబారు వేడి చేసుకుని తింటే, వండుకొని తింటే బాగుంటుందండి. సాంబార్ చల్లగైపోయిన తర్వాత మళ్ళా పొయ్యి మీద పెడితే వేడిగా అయిపోద్ది. కానీ మొట్టమొదటిసారి వండిన సాంబార్ రుచి వస్తుందా? టేస్ట్ మారిపోద్ది అది. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి బాయిల్ అయిపోయింది అది. ఏమండి, అది ఇక్కడ జరిగేది. కానీ ఈ ప్రకృతికి జరిగేది ఏంటో తెలుసా అండి? దేవుడు చేసిన ఈ ప్రకృతి అంతటినీ కూడా దేవుడు మరలా రీమోడలింగ్ చేయబోతున్నాడు, రీసైకిల్ చేయబోతున్నాడు. అది మీరు చాలాసార్లు చదువుకున్న రోమాపత్రిక 8వ అధ్యాయంలో ఈ ప్రకృతి అంతా కూడా నాశనమునకు లోనైన దాసత్వం నుంచి విడిపించబడింది అని చెప్పబడింది అక్కడ. ఇంతకీ ఏంటి ఆ నాశనం? ఇదిగో ఈ అగ్ని చేత కాలిపోయే పరిస్థితిలోనికి వెళ్ళిపోతుందే. పంచభూతాలన్నీ కూడా, నక్షత్రాలు, గ్రహాలు, ఆకాశం మొత్తం మండిపోతాయి. ఇవన్నీ మండిపోగానే ఏమైపోద్ది? లయం. అలా లయం అయిపోగానే ఏమవుతుందట అది? మరలా క్రొత్త భూమి, మరలా క్రొత్త ఆకాశము, రీమోడల్ అయిపోయింది. మరలా పాత ఇల్లు ఉందండి, ఆ ఇల్లు అంతా ఏం చేస్తారు? పడగొట్టేస్తారు. పడగొట్టేసి మరలా ఏం చేస్తారు? మరలా కొత్తగా కడతారు. మీకు అర్థం ఉందా? అంటే ఇక్కడైతే ఉన్న మెటీరియల్ వాడరు ఇంటి విషయంలో, ఏవో కొన్ని వాడతారు, ఏదో రాళ్ళు లాంటివి, ఇటుకలు లాంటివి అవి వాడతారు. అదే బంగారం అనుకోండి, ఇదైతే మీకు అర్థమవుతుంది. పాత బంగారం మన దగ్గర ఉన్నది ఏమండి, ఏదో హారాల కిందో లేదంటే గాజుల కిందో ఉంగరాల కిందో చిన్న చిన్నవన్నీ ఉంటాయి. ఇవన్నీ మళ్ళీ ఏం చేస్తారు? పోత పోసి వాడికి ఇచ్చారనుకోండి, కమ్మరోడికి ఇచ్చారనుకోండి, ఏం చేస్తాడు వాడు? కమ్మరోడికి ఇస్తే ఏం చేస్తాడు? మరలా ఇవన్నీ లోపలేసి కొలుములో మండించేసి కరిగించేసి మరలా దాన్ని కొత్త బంగారంగా. మీకేం కావాలి? వడ్డానం కావాలా? లేదంటే కొత్త నెక్లెస్ కావాలా? మరలా కొత్తగా మోడలింగ్ చేస్తాడు. ఒకప్పుడున్న పదార్థాలు వేరు, దాని ఆకారాలు వేరు, ఇప్పుడు వచ్చే బయటకు వచ్చే అవుట్పుట్ వేరు, మారిపోయింది, దాని రూపం మారిపోయింది. అలాగే అది ఉదాహరణగా మీకు చెప్పాను అంతే. ఈ ప్రకృతి అంతా ఉందో చూసారా, ఈ పంచభూతాలు, ఆకాశం, నక్షత్రాలు, గ్రహాలు, వీటన్నిటినీ మసి చేసేస్తాడు, మండించేస్తాడు. మండించిన తర్వాత ఏం చేస్తాడు? మరలా అది పోత పోయబడుతుంది. అదే క్రొత్త భూమి క్రొత్త ఆకాశం అన్నాడు. మరలా ఇదేదో కొత్తగా సృష్టించడు ఆయన, ఉన్నదానినే మరలా కరిగించి రీసైకిల్ చేస్తాడు. పాత మోడల్ పోయి కొత్త మోడల్ వస్తుంది. అదే రోమాపత్రిక 8వ అధ్యాయంలో అంటున్న మాట. 19వ వచనం చదవండి, 20 వచనం, 19, 20 వచనాలు.
20వ వచనం. దేవుని కుమారుల ప్రత్యక్షత
దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరి చూచు కనిపెట్టుచున్నది.
ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన
ఎందుకంటే సృష్టి నాశనమునకు లోనైన, ఇప్పటివరకు బానిసలుగా ఉంది, అది దాస్యమునకు లోబడి, ఆ దాస్యము నుంచి అది విడిపించబడి మనం పొందబోయే మహిమ గల స్వాతంత్రము ఈ లోకం కూడా మరలా పొందేస్తుందట.
దాస్యములో నుండి విడిపించబడి దేవుని పిల్లలు పొందుదునను నిరీక్షణ కలదై
ఈ భూమి ఆకాశం కూడా అక్కడికి వచ్చేస్తుందట.
నాశనమునకు లోనైన దాస్యం నుండి విడిపించబడి దేవుని పిల్లలు పొందవో మహిమగల స్వాతంత్రము పొందుదునని నిరీక్షణ ఎదురు చూస్తుందట.
దేవుని పొందుదురను నిరీక్షణ కలదై
అలాంటి నిరీక్షణ కలిగినదై దానిష్టానుసారంగా కాక ఎవరైతే లోపరిచారో దేవుడు సృష్టికర్త, ఆ లోపరిచిన వాని మూలముగా వ్యర్థపరచబడెను అంటున్నాడు.
స్వేచ్ఛగా కాక దానిని లోపరిచిన వారి మూలముగా వ్యర్థపరచబడును.
అంటే ఎవరైతే మేకర్ ఉన్నాడో, సృష్టించిన వాడు ఉన్నాడో, ఆ సృష్టించిన వాడే దానికి వరాన్ని ఇచ్చాడు. ఏంటి ఆ వరం? అయ్యా మీ పిల్లలకు మరలా క్రొత్త భూమి, ఇప్పటివరకు పాత భూమి పాత ఆకాశంగా ఎన్ని తరాలు కొన్ని కోటాను కోట్ల మందికి భూమి మీద ఆదా మొదలుకొని ఎంతమంది అయితే పుట్టారో వాళ్ళందరికీ ఆకాశం సేవ చేసింది, నేల సేవ చేసింది, ఏమంటే పంచభూతాలు సేవ చేసాయి. మరి మీ పిల్లలు ఉంటారు కదా, పరలోకానికి వెళ్ళిపోతారు కదా, అక్కడ కూడా మీ పిల్లలకి సేవ చేసే అవకాశం మాకు ఇవ్వండి ప్రభువా అని దేవదూతలు అడిగినప్పుడు, పంచభూతాలు దేవుడిని అడిగినప్పుడు దేవుడు వరం ఇచ్చాడు వాటికి. ఏంటి? సరే మీరు మరలా నా పిల్లలు అక్కడికి వస్తారే, పరలోకానికి వచ్చేస్తారే, అలా వచ్చేసేటప్పుడు మీరు మారిపోదురు కానీ అదే నాశనమునకులో నేను దాస్యత్వం నుంచి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబో మహిమగల స్వాతంత్రమును మేము పొందేస్తాం, మేము వచ్చేస్తాం. ఇక్కడ మీకు సేవ చేస్తాం శరీరాలకి, అక్కడ ఆత్మలకు సేవ చేస్తాం. అంటే ఈ లోకం ఎంత అందంగా ఉంటే ఆత్మల లోకం ఇంకెంత గొప్పగా ఉంటుంది, ఇంకెంత అందంగా ఉంటుంది, ఇంకెన్ని అనుభూతులు ఉంటాయో, ఇంకెన్ని సంతోషాలు ఉంటాయో. అలా మారిపోతుంది ఈ ప్రకృతి, ఈ సృష్టి అన్నాడు. అందుకే ఈ పదార్థం, సృష్టి అంటే ఏంటి? మ్యాటర్. సృష్టి అంటే పదార్థము. ఏంటి? భూమిది ఒక పదార్థం, అంగారకుడితో ఒక పదార్థం, సూర్యుడితో ఒక పదార్థం, నీళ్ళు ఒక పదార్థం, ఇవన్నీ పదార్థాలే కదండి. ఈ మ్యాటర్, ఈ మెటీరియల్ అంతా కూడా మరలా రీసైకిల్ అయిపోయి మారిపోయి కొత్త లోకంగా మనకు వచ్చేబోతుంది. అది దేవుడు ఇక్కడ యేసుక్రీస్తు వారు రెండో రాకడ వచ్చిన తర్వాత కొత్త భూమి క్రొత్త ఆకాశం వస్తుందని అడిగారు చూసారా? అదే అందులో మరలా అందులో ఎవరైనా నివసిస్తారంటే ఎవరు నివసిస్తారు? మనమే. ఇక్కడ నివసించిన వాళ్ళు ఇది పాతిల్లు. కొన్ని రోజులు బయట ఉండిన తర్వాత మన స్థలంలోనే, ఏమండి, ఒక 25 ఏళ్ళ క్రితం ఇక్కడ చిన్న కమలపాక ఉండేది, ఏమండి, తాటాకుల పాక. ఆ తర్వాత ఒక చిన్న పెంకుటిల్లు వచ్చింది, అదే ఆరాధనా స్థలం కూడుకునేది. ఒక 70 మంది 80 మంది కూడుకునేవాళ్ళు ఇక్కడ ఇదే స్థలంలో. ఏమండి, ఇప్పుడు నేను ఎక్కడైతే కూర్చున్నానో ఇదే పాయింట్లో ఈ మూలనే నిలబడి వాక్యం చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు మారిపోయింది మొత్తం అంతా కూడా. 5 అంతస్తుల భవనంగా మారిపోయింది. అప్పుడు ఇన్ని సౌకర్యాలు అక్కడ లేవు. ఏమండి, మారింది. ఇదే స్థలంలో నిర్మాణం మారిపోయింది, సౌకర్యాలతో వచ్చేసింది. సౌండ్ సిస్టమ్, లైటింగ్, కెమెరాస్, ఏమంటే ప్రొజెక్టర్స్, స్క్రీన్లు ఇన్ని ఉన్నాయి. అప్పుడు 25 ఏళ్ళు వెనక్కి వెళ్తే ఏమి లేవు, అసలు మైక్ కూడా లేదు అక్కడ, యాంప్లిఫైర్ కూడా లేదండి అప్పుడు.
అంటే మారింది, స్థలం ఇదే కానీ నిర్మాణం మారింది. అలాగే మనం కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత క్రొత్త భూమి క్రొత్త ఆకాశంలోకి ఏమైపోతుంది? మారుతుంది, మారబోతుంది అని దేవుడు నాన్న ముందుగా చెప్పాడు. రాజేష్, అర్థమైందా? కనుక ఇక్కడ వ్రాయబడిన విషయాలన్నిటిలోనూ మనం అర్థం చేసుకోవాల్సింది దీనిని, ఈ నిర్మాణాన్ని తిరిగి దేవుడు మన కోసం మాడిఫై చెయ్యబోతున్నాడు. మన కోసం తిరిగి అది మరలా అందంగా ముస్తాబై క్రొత్త భూమి క్రొత్త ఆకాశం అన్నాడు. ఏదైనా కొత్తదనం అంటే మనకి ఇష్టమే కదండి. ఏమండి, ఈరోజు కొత్త కారు కొంటున్నామండి. ఎప్పుడు కొత్త కారు అంటే ఏంటి? మళ్ళీ పాత కారు తీసుకొస్తామండి మనం. ఏ వద్దండి బాబు, ఈ పాత కారు ఎందుకండి బాబు, వాడి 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 టైర్లు అరిగిపోయి రంగు అంతా పోయింది, షైనింగ్ లేదు, ఏమీ లేదు, కొత్త కొత్త ఆప్షన్స్ ఏమీ లేవు. ఇప్పుడు కొత్త కారు చూడండి, ఎన్ని ఆప్షన్స్ అన్నీ, ఇంటర్నెట్ కూడా ఉంది లోపల, స్క్రీన్స్ ఉన్నాయి, మూడు పక్కల 360 degrees cameras ఉన్నాయి, ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఇవన్నీ కొత్తవి, సౌకర్యాలు ఎక్కువ. కనుక ఇప్పుడు భూమి మీద మనకి సౌకర్యాలు తక్కువ, కానీ టోటల్ ఫుల్లీ ప్యాక్డ్గా ఏమొస్తుంది? క్రొత్త భూమి, క్రొత్త ధనం. దేవుడు కొత్త ధనంలోకి తీసుకెళ్ళబోతున్నాడు మనందరినీ. అంటే నిజంగా చచ్చిపోయిన తర్వాత మనకి ఎలాగ ఉంటుంది అంటే చాలా కొత్తగా ఉంటుందండి అంతానా. నిజం. మనం ఎప్పటి వరకు పుట్టినప్పటి నుంచి సూర్యచంద్ర నక్షత్రాల్ని, ఈ మట్టిని, ఆకాశాన్ని, ఈ చెట్లు, ఈ జంతువులు, వీటన్నిటిని చూసి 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 బోరు కొట్టేసింది మనకి. ఏమండి, ఎన్నిసార్లు పుల్లు చూసాం, ఎన్నిసార్లు కొండలు చూసాం, ఎన్నిసార్లు చెరువులు చూసాం, ఎన్నిసార్లు సముద్రాలు చూసాం. పాపం సముద్రం లేని వారైతే ఎక్కడో ఆ రాయలసీమ నుంచి అక్కడికి వచ్చి వెంటనే సముద్రంకి వెళ్ళిపోతారు. ఏమంటే సముద్రం చూడాలండి, సముద్రం చూడాలండి, ఏముంది, నీరు అంతే. చూసినవే, ఎప్పుడు చూసినవే, పుట్టినప్పటి నుంచి చచ్చిపోయినంతవరకు ఇవే. కానీ కన్ను మూసిన తర్వాత క్రొత్త ప్రపంచం, ఎప్పుడు చూడలేని ప్రపంచం. ఏమండి, ఎక్కడో ఒక పచ్చి పల్లెటూరులో ఉన్న వ్యక్తిని తీసుకెళ్ళి సడన్గా హుటాహుటిన అతను అక్కడ కళ్ళు మూసి దుబాయ్లో దించామనుకోండి, న్యూయార్క్లో దించామనుకోండి, ఎలా ఉంటుంది అతనికి? ఈ కార్లు ఏంటి, అక్కడ ఎంతసేపు ఎదురు బళ్ళే తెలుసు ఆయనకి, మట్టి రోడ్లే తెలుసు, ఏమండి, గుడి దీపాలే తెలుసు, చెరువులు తెలుసు, వాళ్ళకు నూతులు తెలుసు, అంతే. అక్కడ మించి ఏం లేదండి, టెక్నాలజీ ఏం లేదు. అలాంటి వ్యక్తిని తీసుకెళ్ళి ప్రపంచంలో ఉన్నతమైన పట్టణంలో పెట్టామనుకోండి, ఎలా ఉంటుంది? అబ్బా ఏంటి ఈ రంగులేంటి, అందాలేంటి, ఈ రుచులేంటి, భోజనాలేంటి, అంత కొత్తగా ఉంటుంది కదా వాళ్ళకి. అలాగే మనకు కూడా ఇప్పుడు మనం పచ్చి పల్లెటూరులో ఉన్నట్టు ఈ భూమి మీద ఉన్నామంటే ఏంటనమాట, బాగా చూసి చూసి తిని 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 అరిగిపోయి, ఏమండి మన చికెన్ బిర్యానీ అంటే కొత్తదనం ఏమి లేదులే, తిన్నాం చాలాసార్లు. ఏమండి, కొత్త రుచులు ఏమీ లేవు, కొత్త అందాలు ఏమీ లేవు, అన్నీ తెలిసినవే మనకి, చూసినవి ఎప్పుడు. కానీ కన్ను మూసిన తర్వాత ఎప్పుడూ మీరు చూడలేని అందాలు, ఎప్పుడూ మీరు అనుభవించలేని అందాలు, ఎప్పుడూ మీరు తినలేని రుచులు, ఎప్పుడూ మీరు ఆస్వాదించని సంతోషాలు, సుఖాలు అన్నీ భూమి మీద ఎన్ని రకాల సుఖాలు సంతోషాలు మీరు అనుభవిస్తున్నారో దానికి కోటాను కోట్ల రెట్లు చాలా గొప్పవి, మీరు ఎప్పుడూ అనుభవించలేనివి, ఎప్పుడు ఎక్స్పీరియన్స్ కానివి.
ఏమండి, ఎప్పుడు అనుభవించనివి. అలాంటి లోకంలోనికి దేవుడు మమ్మల్ని తీసుకెళ్ళిపోతుంది. కొత్త అన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మరలా మనకు కనబడింది అనుకోండి పాత, అక్కడ కూడా వెళ్ళిన తర్వాత దేవుడు చికెన్ 65 పెట్టాడు అనుకో, ఇంకేం కొత్తదనం ప్రభువా, మరలా చికెన్ 65 ఏనా మాకు ప్రభువా, మళ్ళా మాకు చేపల కూరేనా, మరలా మాకు ఇది మళ్ళా తోటకూర గోంగూర ఏ భోజనం లేండి ప్రభు అంటే అది కొత్తదనం ఏముంది చెప్పండి, ఇంకా అందులో పాతవే అన్నీ. అవునా? క్రొత్త భూమి క్రొత్త ఆకాశం అని అంటే ఈ భూమిలో అది ఉండదు. ఇక్కడ చూసినవేవి అక్కడ ఉండవు. దేవుడు కొత్తది అన్నాడంటే మళ్ళీ పాతే పెట్టాడు అనుకోండి, ఇంక కొత్త అనే పదానికి అర్థం ఏముంది చెప్పండి చెప్పండి. కనుక క్రొత్తదనము అన్నాడంటే అసలు ఇప్పటి వరకు మనుష్యులుగా ఎవ్వరూ ఎక్స్పీరియన్స్ అవ్వనిది, అనుభవించనిది క్రొత్తదనంలోకి దేవుడు మనల్ని తీసుకెళ్ళిపోతాడు. అదండి ఆ లోకం. నిజంగా లోకం కోసం కళ్ళ కనాలి, ఆ లోకం కోసం ప్రయాసం పడాలి. ఇక్కడ మనం పడుతున్న కష్టం అంతా ఏదైతే ఉందో ఏమండి, నిజంగా మనం మోదవలసి వచ్చి ఎండలోని మాడిపోయిన మలమల పిల్లలు, మగవాళ్ళు, ఆడవాళ్ళు, చిన్నపిల్లలు, నిజంగా ఒక పక్క తీక్షణమైన ఎండ పైన వేడెక్కిపోతుంటే ఏమండి మనలంతా తీసుకెళ్ళి ఒక పళ్ళు, మామిడి పళ్ళు మాగబెడతారు చూసారు, గడ్డేసి లోపల పెడతారు, గాలి వెళ్ళనివ్వకుండా అలా పెట్టినట్టు ఉందండి. కానీ ఎవరు విసుక్కోకుండా సంతోషంగా పాడుతూ పాటలు పాడుకుంటూ సంతోషంగా దేవుని పని చేశారు. మరి ఎన్ని ఎందుకు అనుకున్నారు? మరి కష్టాలన్నీ ఆ లోకాన్ని పొందడానికే. ఆ మహాలోకాన్ని అనుభవించాలి అంటే, ఆ కొత్త అనుభూతిలోనికి మనం వెళ్ళాలి అంటే భూమి మీద ఇవన్నీ పడక తప్పదు. అందుకే పౌలు ఏమన్నాడు? మేము కనిపించిన వాటిని చూడకుండా, దృశ్యమైన వాటిని చూడకుండా అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము అన్నాడు. కనిపించనివి ఏంటా కనిపించనివి? ఒక మహాలోకం, క్రొత్త లోకం, అక్కడున్న సంతోషాలు, సుఖాలు అవేమి మేము ఇక్కడ చూడలేదు, కానీ వాటిని నిదానించి మేము చూస్తున్నాము.
క్షణమాత్రముండుమా
కనుక ఈ శ్రమంతా ఎలాంటిది అన్నాడు?
క్షణమాత్రము.
క్షణం క్షణం అంటున్నాడు చూడండి.
2 కొరింథీ
2 కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 17, 18 వచనాలు చదువుకుందాం.
17, 18
ఎంత మంచి మాట అండి. నిజంగా మనల్ని ఆదరించడానికి దేవుడు ఈ మాటలన్నీ రాయించాడు Bible లో. 2 కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 17, 18 వచనాలు.
4వ అధ్యాయం 17, 18. కావున మేము అధైర్యపడము,
కావున మాకేం భయం లేదు, అధైర్యం మాకేమీ లేదు.
మా బాహ్య పురుషుడు కృషించుచున్నను.
పోతే పోనేమండి, అందరికీ ట్యాన్ వచ్చేసింది. తెల్లగున్నోళ్ళకైతే ట్యాన్, నల్లగున్న మాలాటోళ్ళకి ట్యాన్ ఏముందండి పాపం. ఎంత మొఖాలు గుడ్లు కట్టుకున్నా, టోపీలు వేసుకున్నా మొఖాలు ఇంకా నల్లగున్నోళ్ళు ఇంకా నలుపైపోయి, తెల్లగున్నోళ్ళవి ఏమండి ఇక్కడ వరకు ఏమైనా చెంగు ఉందనుకోండి, ఈ చెంగు యువతలంతా నల్లగా అయిపోయింది, ఈ చెంగు లోపలంతా కూడా తెల్లగా ఉంది చర్మం. టోపీ వేసుకుంటేనేమో నుదురు మాత్రం తెల్లగా ఉంది, ముఖం అంతా నల్లగా అయిపోయింది. ఇలా ఇక్కడ ఏమంటున్నాడండి?
కావున మేము అధైర్యపడము,
ఆధైర్యం ఏమీ లేదు, మాకు ఏ రంగు పోయిందని చెప్పి, మట్టి అయిపోయిందని చెప్పి మాకేం భయం లేదు, మా అధైర్యపడము.
మా బాహ్య పురుషుడు కృషించుచున్నను
ఈ శరీరం కృషించిపోతున్నా లోపల ఉన్నాడు ఇంకో పురుషుడు ఉన్నాడు, ఆడే అసలు సిసలైన పురుషుడు.
ఆంతర్య పురుషుడు
ఈడిదే ఉందండి మట్టి పురుగు, ఈడు మట్టి పురుషుడు, ఈడు ఏదో ఒక రోజు మట్టిలోకి పోతాడు ఈడు. అసలు పురుషుడు ఉన్నాడు లోన, అంతరంగ పురుషుడు.
దినదినము నూతన పరచబడుచున్నాడు.
రోజు రోజుకి వాడు కొన్న అందం, పని చేసే కొద్దీ లోన ఈ బయటిది మాడిపోతుంటే అది లోన అందం అయిపోతుంటుందండి. ఏంటండి విచిత్రం, బయట మాడుతుంటే లోపల అందమా? ఏమండి, బయట మామిడికాయ పచ్చగా ఉంటుందండి, అది కొరుకుతుంటే పుల్లగా ఉంటుంది. కానీ బయట అలాగ అది ఏమైపోతుందండి, మాడిపోయి మాడిపోయి పసుపు అయిపోతుంటే ఎరుపు అయిపోతుంటుంది, అంటే బాగా మాగిపోయింది అనమాట. అప్పుడు లోన ఏమవుతుంటుంది, తొక్క వేడెక్కిపోగానే, తొక్క ఎరుపెక్కిపోగానే లోపల రుచి పెరిగిపోతుందని అర్థం అనమాట. తీపి తీపి ఎక్కువైపోతుంది. అలాగే ఈ తొక్క మాడిపోతుందంటే, ఇది ఎండకు మాడిపోతుందంటే ఏమండి, లోపల పురుషుడు ఏమవుతున్నాడు అనమాట,
దినదినము నూతన పరచబడుచున్నాడు.
దినదినము నూతన పరచబడుచున్నాడు.
మేము దృశ్యమైన వాటిని చూడక
అందుకు మేము ఏం చేస్తున్నామంటే ఈ కనిపించే ఈ లోకం కోసం వీటన్నిటి కోసం చూడగా ఎప్పుడు ఉండేవిలేరా, ఇవన్నీ చూసాంలే, అనుభవించేసాంలే, ఏంటి కొత్త? ఏమండి, ఏమీ కొత్త లేదు ఈ లోకంలో, కొత్తదనం ఏమీ లేదు, అన్నీ చూసేసాం. అందులో ఒకప్పుడైతే అండి ఈ మొబైల్స్ కానీ, సోషల్ మీడియా కానీ, ఈ టెలివిజన్స్ కానీ లేకముందు ఎక్కడెక్కడో ఏమండి నయాగార జలపాతాలు అటండి చూడలేదు మనం. ఎక్కడో అమెరికాలోని బిల్డింగ్లు అటండి మనం చూడలేదండి. ఏదోనండి దుబాయ్లోని ముఖ్యమైన నగరం అండి, అబ్బాబ్బా మనం చూడలేదండి అనుకోవచ్చు. ఇప్పుడు మీరు మొబైల్ ఓపెన్ చేసి చూడండి, దుబాయ్ ఎలాగుందో మీకు కనబడుతుంది, న్యూయార్క్ ఎలాగుందో కనబడుతుంది, నయాగార జలపాతాలు ఎలాగుందో కనబడుతుంది. ఏమండి, పెద్ద పెద్ద ప్రపంచంలో ఏ దేశాన్నైనా సరే వీడియోలో మీరు ఇప్పుడు చూడొచ్చు. అక్కడికి వెళ్ళి చూసేది ఏముంది, ఎక్కడ నుండి చూసేది అదే కదా, రెండు ఒకటే. ఏమండి, కనుక చూడలేనిదంటే ఏమీ లేదు, చూసే అవకాశం వచ్చేసింది ఇక్కడ. కనుక ఉన్నదంతా మనం ఇక్కడ చూసేయచ్చు, కానీ పరలోకాన్ని ఇక్కడ చూడలేమే. అందుకే ఏమంటున్నాడు, ఇక్కడ మేము దృశ్యమైన వీటన్నిటినీ చూడకుండా కంటికి కనిపించని వాటిని నిదానం నిదానంతో చూస్తున్నాడు.
మేము అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము కనుక
అదే అదిగో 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 లోకం, ఆ లోకం. అబ్రహాం అదే కదా ఎదురు చూశాడు. ఆ కొడుకుతో చెప్పాడు, నాన్న ఇస్సాకు అదిగారు, అదేరా పరలోక పట్టణం, దానికోసం మనం బతకాలరా నాన్న. అదే నేర్చుకున్నాడు ఇస్సాకు. ఇస్సాకు కూడా తన కొడుకు, నాన్న యాకోబు, నాన్న యాకోబు అదిగోరా, అదేరా లోకం, ఆ లోకానికి మనం వెళ్ళిపోవాలరా. ఇదేముందరా ఇక్కడ పాలు తేనెలు ప్రవహించే గొప్ప కనాన దేశమైనా ఇది ఏదో ఒక రోజు మనం చచ్చిపోతాం నాయన, వదిలేసి వెళ్ళిపోతాం. ఆ తర్వాత యుద్ధాలు జరుగుతారు, కొట్టేసుకుంటారా బాబు ఒకరి కోసం ఒకరు, మనకి ఎన్ని వద్దురా నాన్న, అక్కడికి వెళ్ళిపోతాం మనం అంతా. చూసారా ఆ లోకం కోసం.
క్షణమాత్రముండు
కనుక మనం ఏం చేయాలి? క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువైన నిత్యమైన మహిమ భారం కలుగజేయుచున్నది.
మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ కలుగజేయుచున్నది.
మహిమ భారం, ఆ మహిమ ఎలా ఉందట? బరువెక్కిపోతుందట, మహిమ భారం అట. ఏమండి, ఒక 25 కేజీల మూట మన మెడ మీద వేస్తే ఎలాగ ఉంటుందండి? బరువే కదా.
అది మోయడానికైతే మనకు బరువుగా ఉంటుందండి. 25 కేజీలు బంగారం వేస్తే ఎలా ఉంటుందండి? అస్సలు బరువు అనిపిస్తుందండి మనకి, అంతేనా? మనకి ఇష్టమైన బరువుని చాలా ఆనందంగా మోస్తాం, అవునా కాదా? ఇప్పుడు మన పిల్లలు ఉన్నారండి, 15 కేజీలు 20 కేజీలు ఉంటారండి, ఎత్తుకోమా? ఎత్తుకున్నప్పుడు బాబోయ్ అనుకుంటామా? లేదు లేదు లేదు, ఆ బరువును కూడా ఎత్తుకుంటాం. కొంతమంది అయితే భర్తలు భార్యలను ఎత్తుకుంటుంటారు. ఈ మధ్యలో ఫోటోషూట్లు చేస్తున్నప్పుడు ఏమండి ఎత్తేసుకుంటున్నారు. ఏంటి ఎత్తేసి మరి ఎంత బరువు ఎలాగంటారు బాబు, 50-60 కేజీలు బరువును ఎత్తేస్తున్నాడు, ఊరుకోండి ఈ ఎత్తడంలో సంతోషం ఉందండి అని, అంతే కదా. అలాగే పరలోకం అనేది కూడా బరువు అట. అంటే అంత బరువా? అందం కూడా బరువు, ఆ లోకం అనుభూతులు బరువు. అది అంతకంతకు నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచు, మన మీద భారంగా ఉందట. కనుక మోసేద్దామా? మోసేద్దామండి. ఆ లోకం కోసం ఇక్కడ ఏదైనా చేసేద్దామండి, చేసేయాలి. అది దేవుడు మనందరికీ నేర్పించాడు, అది ముందుగానే మనకు చెప్పాడు. కాబట్టి ఆ లోకం కోసం, ఆ దేవుడు నూతనంగా ఇవ్వబోయే క్రొత్త భూమి క్రొత్త ఆకాశం కోసం మనం భూమి మీద ఉన్నప్పుడే చాలా పనులు చేయాలి. మనకి ఇంకా చాలా పనులు ఉన్నాయి కదా, బోల్డు పనులు చేయాలి. మనం ఇక్కడ ఎంత కష్టపడితే ఆ లోకంలో అన్ని సుఖాలు అన్ని సంతోషాలు మనం అనుభవించవచ్చు. కనుక దేవుడు సిద్ధం చేసిన ఆ లోకం కోసం మనం భూమి మీద ఉన్నప్పుడే పనులు చేస్తూ సిద్ధపడాలి. అది చులకగా చులకనగా కష్టపడినా చులకనగా తీసుకోండి, శ్రమైన చులకనగా తీసుకోండి, ఏమండి నష్టమైన చులకనగా తీసుకోండి, బాధ అయినా చులకనగా తీసుకోండి. ఇదే ఉంది లేదు, మాకు ఆ లోకం ఉంది కదా అని ఆలోచించే వాళ్ళు దేవుని విషయంలో ఎదుగుతారు, గొప్పవాళ్ళు అవుతారు, ఆ మహాలోకాన్ని సాధిస్తారు. ఓకేనా?